Hi friends, good afternoon. Welcome to Varshith 937 daily vlogs అండి. అందరికీ మొదటి కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో స్నానాలు అయితే చేస్తూ ఉంటారు. ఏ రోజు చేసినా చేయకుండా ఈ సోమవారాలు, పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు అయితే చేస్తారు. ఇలా 33 జ్యోతులు అయితే మేము వెలిగించుకుంటాము. ఉదయం కానీ సాయంత్రం సంధ్య వేళలా కానీ ఇలా దీపదానంకి అయితే రెడీ పెట్టుకున్నాను. కార్తీక మాసంలో కార్తీక పురాణం ఎంతమంది చదువుతారో కమెంట్ చేయండి. ఇలా గుడి దేవాలయంలో శుభ్రంగా అలికి ముగ్గు పెట్టుకొని ఓం కానీ స్వస్తి కానీ ఓంకారం స్వస్తి కానీ లింగాకారం కానీ పెట్టి 33 పిండి జ్యోతులు చేసుకొని అందులో పువ్వొత్తులు వేసుకొని నెయ్యితో తడిపిన పువ్వొత్తులు వేసుకొని అగరబత్తితో వెలిగించి క్యాండిల్తో అయితే వెలిగించకూడదండి. క్యాండిల్లో మైనం కలుస్తుంది కాబట్టి పండు నైవేద్యం పెట్టి మంగళహారతి అయితే ఇస్తాము. అలా హారతి ఇచ్చిన తర్వాత దర్శనం దండం పెట్టుకొని దర్శనం చేసుకుంటాము. ఇది 33 పిండి జ్యోతులు పౌర్ణమికి వచ్చే ముందు వచ్చే సోమవారం కానీ ఈ రోజు కానీ వెలిగించుకోవాలి. పొద్దునుండి ఉపవాసం ఉండి పండ్లు, అల్పాహారం లేదా పాలు తాగేసి ఇదైతే చేసుకుంటామండి. వీలు కాని వాళ్ళు తులసి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. ఇలా శివాలయంలో అయితే ప్రత్యేకంగా వెలిగించుకుంటాము 33 పిండి జ్యోతులు. ఇది చాలా మందికి ఆనవాయితీ ఉంటుందండి. ఇందులో అంటే కొంతమంది అంటే కొన్ని కామారెడ్డి, బాన్సువాడ, బోధన్, నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళైతే కంపల్సరీగా పాటిస్తారు. ఇవి బియ్య పిండితో చెయ్యరు, గోధుమ పిండితోనే చేస్తారు. నేనైతే ఇంట్లో శివుడికి ఇలా అభిషేకం చేసుకొని విభూతి పెట్టుకొని, విభూతి పైన బొట్లు పెట్టుకొని, విభూతితో చేసిన వస్త్రం పెట్టుకొని, ఏకబిల్వం అంటే త్రిబిల్వం, మారేడు దళాలు, బిల్వపత్రి, బేల్పత్రి ఇన్ని రకాలుగా పిలుస్తాం కదండి. ఈ మారేడు దళాలు అయితే ఓం నమ శివాయ అంటూ పెట్టుకోవచ్చు. త్రిదళం త్రిగుణాకారం అంటూ చదువుకుంటూ పెట్టుకోవచ్చు. బ్రహ్మ మురారి సురాచితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఇలా ఎన్ని రకాలైనా సరే అండి, శివుడికి భోలాశంకరుడికి ఎలా పిలిచినా పలుకుతాడు కాబట్టి ఏ విధంగా అయినా సరే మనం మారేడు దళాలు అయితే సమర్పించుకోవచ్చు. ఇలా మారేడు దళాలను సమర్పించిన తర్వాత మనం శివుడికి హారతి పండు నైవేద్యం పెట్టిన తర్వాత హారతి ఇవ్వాలి. ఇది శివ కేశవులకు కాబట్టి కేశవుడు అంటే హరినామాలు అంటే నామం పెట్టే భగవంతుడు ఏదైనా సరే అండి. ఇలా తర్వాత కృష్ణుడికి తులసి దళాలు పెట్టుకొని పారిజాత పూలు అయితే పెట్టుకొని హారతి అయితే ఇచ్చుకున్నాను. ఇది అష్టోత్తరం చదువుకుంటూ 108 అయితే పెట్టుకున్నాను. నోటికి వచ్చినా రాకుండా మన ఫోన్లో ఏదైనా పెట్టుకుంటే మనం ఒక 4-5 సార్లు చదివినామంటే అవే నోటికి వస్తాయండి. నేను మట్టి లింగం అంటే పార్థివలింగం చేసుకున్నప్పుడు 108 నామాలు చదువుకుంటేదాన్ని. ఇలా ఏకబిల్వం పెట్టుకొని అష్టోత్తరం చదువుకునేదాన్ని. ఇప్పుడైతే ఇలా మారేడు దళాలు కూడా పెట్టుకొని అష్టోత్తరం చదవచ్చు. అంత టైం లేని వాళ్ళు ఓం నమః శివాయ అనుకుంటూ కూడా పెట్టవచ్చు. ఇలా శివుడికి సమర్పించుకోవాలండి. శివుడికి భోలా శంకరుడు కాబట్టి ఏ అలంకారం లేకున్నా సరే అండి, చెంబెడు నీళ్ళు మారేడు దళాలు పెట్టుకుంటే చాలు, ఎంతో పుణ్యం, ఎంతో మంచిది కూడా. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ గోధుమ పిండితో 33 దీపాలు చేసుకేటప్పుడు గోధుమ పిండిలో కొంచెం నెయ్యి కానీ బెల్లం కానీ చక్కెర కానీ వేయాలి. కొన్ని పాలు పోసి పిండి తడపాలి, మిగతావి కొన్ని వాటర్ అయినా వేసుకోవాలి. ఇవి 33 కూడా పువ్వొత్తులు వేసుకొని గుడికి తీసుకెళ్ళేటప్పుడు నలగకుండా ఉండడానికి ఒక డబ్బాలో అంటే చపాతీ బాక్స్ లాంటి దాంట్లో కూడా పెట్టుకోవని తీసుకెళ్ళవచ్చు, లేదా ఒక తాంబూలంలో అయినా పెట్టుకోవచ్చు. ఇంట్లో ఉదయమే ఇలా గంగా దీపం అని గంగా నదిలో ఈ దీపాలు వెలిగిస్తాం కదండి. గంగా స్నానం చేసి నది స్నానం అంటారు. అలాంటిది నేను గంగా నీళ్ళు అయితే పోసుకొని అరటి తొనలో దీపం అయితే వెలిగిస్తాను. ఇలా వెలిగించినప్పుడు కూడా ప్రతి ఒక్కటి సూర్యోదయానికి ముందే చుక్కలు ఉన్నప్పుడు చందమామ సూర్యుడు రాకముందే మనం ఇవైతే వెలిగించుకోవాలి. అలాగే ఉసిరికాయ దీపహారతి ఇచ్చాను. ఈరోజు సోమవారం కనుక తులసి కోటలో దీపం అయితే వెలిగించాను. ఏ మాసంకి లేని ప్రత్యేకత తులసికి ఈ మాసంలో ఎక్కువగా ఉంటుంది. అలాగే శివుణ్ణి కూడా ఇక్కడ పెట్టుకొని శివుడికి కూడా అభిషేకం చేసుకున్నాను. నాకు తెలియకముందు తులసి కోటలో శివుణ్ణి అయితే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అలా పెట్టుకోకూడదట అండి. శివుడికి అభిషేకం చేసిన నీరు తులసి దాంట్లో పడొద్దంట తులసి కోటలో. అందుకని నేను కింద పెట్టుకోవడానికి ప్రయత్నం చేశాను. తులసికి పండు నైవేద్యం పెట్టాను తులసి మాతకి. ఇక్కడైతే నక్షత్రాలు ఉన్నాయి, చాలా చీకటిగా కూడా ఉందండి. ఈ టైం వరకు మన పూజలు అయితే కంప్లీట్ కావాలి. ఈరోజు నా డైలీ మార్నింగ్ రొటీన్లోకి కూడా వచ్చేస్తే దోశ అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ చేస్తాను. నిన్న పిండి ఉండే కదండి, అదే టిఫిన్ పిల్లలకైతే సరిపోయిందండి. నేనైతే ఉపవాసం కాబట్టి ఫ్రూట్స్ ఏవో తినేస్తాను. సాయంత్రం మళ్ళీ భోజనం వంట చేసుకొని భోజనం చేయాలి. అలా భోజనం చేసేటప్పుడు ఒక ముద్ద అయినా అన్నమైనా సరే కుక్కకైతే తీసి పెట్టాలంట అండి. నాకు కార్తీక పురాణం చదివేటప్పుడు తెలిసింది, మిగతా వేరే వాళ్ళు కూడా చెప్పారు. నేనైతే ఎప్పుడు అసలు అలా తీయలేదు, కానీ ఈసారి అయితే ట్రై చేద్దాము. అలాగే పెసరపప్పు ఆకుకూర అయితే వేసానండి. పిల్లలకు పులిహోర అయితే చేశాను. పులిహోర అయితే పిల్లలు బాక్స్లోకి తింటారు. ఈ పప్పు కట్టిస్తే తింటారు, తినరు. చుక్కకూర పప్పు చేశాను. ఇదైతే పులిహోర అని నిమ్మకాయ అయితే పెరుగు అయితే రెడీ పెట్టుకున్నాను. పిల్లలకి ఫ్రూట్స్ ఈరోజు జామ పండు అయితే పెట్టేశాను. ఇలా ప్రతిరోజు కూడా వెరైటీస్ అన్నీ చూసుకుంటాం కదండి. నాకైతే ఈరోజు సింపుల్గా అయిపోయే వంటలు అయితే చేసుకున్నాను. చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి కదండి. అలాగే ఇందులోకి పూజ అంతా అయిన తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చానండి. ఉసిరికాయ హారతి, దీపహారతి, ఏకహారతి అంటే కర్పూరంతో ఇచ్చే హారతి. ఇలా హారతి అయితే ఇస్తాను. అన్ని పూజ కంప్లీట్ అయిన తర్వాత మంగళ హారతి అయితే కంపల్సరీ ఇస్తాను. నీలకంఠరారా నిన్ను నమ్మినామురా, హారతందుకోరా హరహర మహాదేవా. శ్రీశైల మల్లన్న పాలకుర్తి సోమన్న వేములవాడ రాజన్న, ఏ చోటైనా నువ్వేగా, ఎలా పిలిచిన పలికేగా. నీలకంఠరారా నిన్నే నమ్మినామురా, హారతందుకోరా హరహర మహాదేవా. పంచభక్ష పరమాన్నాలతో హారములతో అలంకరణతో నీకు పని లేదు కదా. నీలకంఠరారా నిన్నే నమ్మినామురా, హారతందుకోరా హరహర మహాదేవా.
అభిషేకము చేసిన చాలు అమితంగా పొంగెదవు, విభూతి రాసిన చాలు వరములు కురిపించెదవుగా. నీలకంఠరారా నిన్ను నమ్మినామురా హారతందు.